ఎందుకోసమంటే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి వచ్చిన దగ్గర నుంచి కూడా అపవాది యొక్క గుండెల్లో గుణపం గుచ్చినట్లు అవుతా ఉంది. అపవాది లబ్ డబ్ లబ్ డబ్ అని గుండె కొట్టుకుంటూనే ఉంది. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి సిలువ మరణము సిలువ మరణము ద్వారా మానవ జాతిని సాతాను కబంధ హస్తాల నుంచి విడిపించడానికి వచ్చాడని, లోకమును ప్రేమించిన దేవుడు ఆయన గనక చనిపోయి మూడవ దినాన తిరిగి లేస్తే గనుక మానవ జాతి మొత్తము పరలోకం వైపుకు ప్రయాణం చేయడానికి ద్వారం తెరవబడుతుందని ఎరిగిన అపవాది మొట్టమొదటి నుంచి కూడా ఏం చేయడం మొదలు పెట్టాడంటే, నువ్వు సిలువను దిగిపో, సిలువను దిగిపో అనే మాటలు మాట్లాడడం మొదలు పెట్టాడు. అందుకోసమని చెప్పి అక్కడ ఉండే మనుషులందరూ కూడా నీవు దేవుని కుమారుడు అయితే నువ్వు సిలువ మీద నుంచి దిగు అని అంటా ఉంటే, ఇప్పుడు ఈ దొంగ కూడా ఏమని అంటున్నాడంటే, పక్కనే యేసయ్య పక్కనే సిలువలో వేలాడుతున్నటువంటి ఈ నేరస్తుడు ఏమంటున్నాడంటే, నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అనే మాట అతను కూడా చెప్తా ఉన్నాడు. ఆ వ్యక్తి లోక జ్ఞానాన్ని ఉపయోగిస్తూ ఉన్నాడు. నేను గనక ఈ మనుషులందరితో ఏకీభవిస్తే, ఎవరైతే యేసయ్యని సిలువేశారో ఆ సిలువ వేసిన వారిలో నేను కూడా ఒక్కడిలా మాట్లాడితే నన్ను సిలువ మీద నుంచి దించేస్తారేమో, నాకు విడుదల కలుగుతుందేమో అని అనుకున్నాడేమో. ఈ దొంగ ఏమంటున్నాడంటే వాళ్ళతో పాటు ఏకీభవిస్తూ, యేసు నువ్వు దేవుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకోవచ్చు కదా, నన్ను కూడా రక్షించవచ్చు కదా అనే మాట అతడు మాట్లాడుతూ ఉన్నాడు. అంతకుముందు కూడా నువ్వు సిలువను దిగు, సిలువను దిగు, నువ్వు దేవుని కుమారుడు అయితే దిగు అని అపవాది అనేక మందిని ప్రేరేపిస్తా ఉన్నాడు. ఎందుకో తెలుసా? అపవాదికి అర్థమైపోయింది, యేసయ్య సిలువ దిగాడో అపవాది విజయం, యేసయ్య సిలువ దిగకుండా ఎన్ని శ్రమలన్నా మరణించి ఆయన తిరిగి లేచాడో అపవాదికి శాశ్వతమైన ఓటమని తెలుసు కనుక.